Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి తిరునాల పదహారు రోజుల తిరునాల మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వారి వివరాలు కనుక్కుందామండి.
నాయుడు చిన్నగిడ్డ,
చిన్న గిడ్డయ్య నాయుడు గారండి,
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా అండి. ఈ గిత్తల చిరునామా. ఈరోజు ఈ యాగంటిపల్లె గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి ఈ జత. మరి ఈరోజు ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.